Hello friends, welcome to my channel. Today మనం అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి constable and S I group one group two ఎగ్జామ్లో భాగంగా తెలంగాణ ఉద్యమం నుండి సాహిత్యోద్యమాలు అనే టాపిక్ నుండి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని చూద్దాం. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సాహిత్యోద్యమాలు ఫస్ట్ వన్, పంతొమ్మిది వందల పదకొండులో కనకతార నాటకం రచించి ఆధునిక నాటక రచనకు చందాల చందాల కేశవదాసు పునాది వేసింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల పదమూడు డిసెంబర్లో హితబోధిని హితబోధిని సంచికలో స్త్రీలు విద్యలోనూ కవిత్వంలోనూ రాణించడానికి సమాజం సిద్ధం కావాలని రత్నమాంబ దేశాయి అద్భుతమైన పద్యాలు రాసింది. అలాగే జాతీయోద్యమం, గ్రంథాలయోద్యమం, ఆంధ్ర మహాసభ, స్టేట్ కాంగ్రెస్ ఉద్యమం, భూదానోద్యమం, సహకారోద్యమంలో కోదాటి నారాయణరావు ప్రధాన పా ప్రధాన పాత్ర వహించారు. అలాగే నెక్స్ట్ కోదాటి నారాయణరావు నడిపిన పత్రికలు. ఈ పత్రికలు ప్రగతి, బాల సరస్వతి. అలాగే నెక్స్ట్ చూద్దాం, ఆంధ్ర సారస్వత పరిషత్తును నారాయణరావు స్థాపించారు. పాశం నారాయణరెడ్డి చేసిన రచనలు యానంద సరస్వతి జీవిత చరిత్ర, ఇది ఒక బుర్రకథ, అలాగే త్యాగమూర్తులు, సదాశివారెడ్డి పద్య పద్మకావ్యం. నెక్స్ట్ చూద్దాం, మిథ్యధర్మం కోసం నిజంను ఎదిరించిన పాపన్నపేట సంస్థానాధీశుడు సదాశివారెడ్డి. అలాగే తెలంగాణ సాంస్కృతికోద్యమంలో భాగంగా స్థాపించబడ్డ మొదటి సాహిత్య సంస్థ సాహితీ మేఖల. నెక్స్ట్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సాహితీ మేఖల సంస్థను నల్లగొండలో అంబటిపూడి వెంకటరత్న శాస్త్రి ప్రారంభించారు. సాహితీ మేఖల సంస్థ దాశరథి రంగాచార్య రచించిన అగ్నిధార, అంబటిపూడి వెంకటరత్నం రచించిన తర్కభాష, పున్నం అంజయ్య రచించిన నీలగిరి కవుల సంచిక, పులిజాల గోపాలరావు రచించిన ఖడ్గతిక్కన్న గ్రంథాలు ప్రచురించింది. అలాగే పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో సాధనా సమితి అనే సంస్థను బూర్గుల రంగనాథరావు, భాస్కరభట్ల కృష్ణారావు, వెలుదుర్తి మాణిక్యరావులు స్థాపించారు. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై ఒకటి నవంబర్ ఇరవైన సురవరం ప్రతాపరెడ్డి ప్రారంభించిన సాహిత్య సంస్థ విజ్ఞానవర్ధిని పరిషత్తు. అలాగే విజ్ఞానవర్ధిని పరిషత్తు ద్వారా ప్రచురితమైన సురవరం ప్రతాపరెడ్డి రచనలు రామాయణ విశేషాలు, మృత్యు సిద్ధాంతం, ఆంధ్ర ప్రతాపరుద్ర యశోభూషణం. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై మూడు మే ట్వంటీ సిక్స్త్న తెలుగు భాష వ్యాప్తి కోసం రెడ్డి హాస్టల్లో ఆవిర్భవించిన సంస్థ నిజాం రాష్ట్రాంధ్ర సారస్వత పరిషత్.
ఈ నిజాం రాష్ట్రాంధ్ర సారస్వత పరిషత్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి ఆంధ్ర సారస్వత పరిషత్ పేరుతో వ్యవహరించబడుతుంది. అలాగే నిజాం రాష్ట్రాంధ్ర సారస్వత పరిషత్ వ్యవస్థాపక సభ్యుల్లో ముఖ్యులు మాడపాటి హనుమంతరావు, దేవులపల్లి రామానుజరావు, బూర్గుల రంగనాథరావు. అలాగే నిజాం రాష్ట్రాంధ్ర సారస్వత పరిషత్కు అధ్యక్ష కార్యదర్శులుగా లోక్నంది శంకరనారాయణరావు, బిరుదు వెంకటరెడ్డి పనిచేశారు. కావ్యాలంకార సంగ్రహాన్ని సూర్యనారాయణ శాస్త్రి రచించారు. అలాగే సరస్వత వ్యాస ముక్తావళిని బూర్గుల రామకృష్ణారావు రచించారు. సరస్వత వ్యాస ముక్తావళిని రచించినది ఎవరు అని క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో రచించినది బూర్గుల రామకృష్ణారావు. అలాగే శాలివాహన గాథ సప్తశతి సారాన్ని రాళ్లపల్లి అనంతకృష్ణ శాస్త్రి రచించారు. నెక్స్ట్ సాహిత్య సోపానాలు అనే గ్రంథాన్ని దివాకర్ల వెంకటావధి వెంకటావధాని రచించారు. ఆంధ్రుల సాంఘిక చరిత్రను రచించింది సురవరం ప్రతాపరెడ్డి. ఆంధ్రుల చరిత్రను నెలటూరి వెంకట వెంకటయ్య రచించారు. ఇక్కడ ఆంధ్రుల సాంఘిక చరిత్ర, ఆంధ్రుల చరిత్ర ఈ టూ సేమ్ ఉంటాయి. ఇందులో కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆంధ్రుల సాంఘిక చరిత్రను వచ్చేసి సురవరం ప్రతాపరెడ్డి, ఓన్లీ ఆంధ్రుల చరిత్రనేమో నెలటూరి వెంకటయ్య రచించారు. అలాగే కృష్ణశాస్త్రి రచనలు పల్లె పదాలు, స్త్రీల పౌరాణిక పాటలు. మన దేశం అనే పుస్తకాన్ని రచించింది దేవులపల్లి రామానుజరావు. వీరగాథలు అనే పుస్తకాన్ని గడియారం రామకృష్ణ శర్మ రచించారు. నెక్స్ట్ మిఠాయి చెట్టు అనే గ్రంథాన్ని ఆదిరాజు వీరభద్రరావు రచించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ అవతరణ అనంతరం నిజాం రాష్ట్ర సారస్వత పరిషత్ ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీగా మారింది. నవ్య సాహితీ సమితి సాహిత్య సంస్థను రావి నారాయణరెడ్డి స్థాపించారు. కాళోజీ నారాయణరావు రచించిన సాహిత్య సంస్థ వైతాళిక సమితి. అలాగే రైతులపై బోయినపల్లి విశ్వనాథరావు పద్యాలు రాశారు. ఇవి ఫ్రెండ్స్ టుడే తెలంగాణ ఉద్యమంలో భాగంగా సాహిత్యోద్యమాలకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. ఇందులో నుండి కంపల్సరీ ఒకటి కానీ రెండు క్వశ్చన్స్ వస్తాయి. ఎందుకంటే వీళ్ళ ఇందులో సాహిత్యానికి సంబంధించిన కొన్ని గ్రంథాలు, వాటిని రచించిన రచయితలకి సంబంధించిన క్వశ్చన్స్ అనేటివి ప్రతి ఎగ్జామ్లో కంపల్సరీ క్వశ్చన్స్ వస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చింది నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.